తన పిల్లల అల్లరి మాన్పించేందుకు ఓ తండ్రి చేసిన ప్రయత్నం దారుణంగా వికటించింది. బెదిరిద్దామనుకున్నా అతను అతి దారుణంగా బలైపోయాడు. కుటుంబం కళ్ల ముందే నిండు నూరేళ్ల తన జీవితాన్ని తానే బలి తీసుకున్నాడు. విశాఖపట్నంలోని గోపాలపట్నం పరిధిలో రైల్వేలో సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్గా పనిచేస్తున్న బీహార్కు చెందిన చందన్ కుమార్ గత 5 ఏళ్లుగా విశాఖపట్నంలో నివాసం ఉంటున్నాడు. విశాఖపట్నం నగరంలోని 89వ వార్డులో కొత్తపాలెంలో ఫ్యామిలీతో కలిసి నివాసం ఉంటున్నాడు. చందన్ కుమార్కు 7 ఏళ్ల కుమార్తె, 5 ఏళ్ల కుమారుడు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలకి అల్లరెక్కువ. దీంతో వారి అల్లరికి చెక్ పెట్టేందుకు చందన్ కుమార్ ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలోనే ప్రాణాలు కోల్పోయాడు. బుధవారం రాత్రి పిల్లలిద్దరూ చందన్ కుమార్ షర్ట్ జేబులోని కరెన్సీ నోట్లను తీసేసి వాటిని పనికి రాకుండా చించేశారు. దీంతో చందన్కి కోపం వచ్చింది. పిల్లలపై అరిచాడు, కాస్త బెదిరించారు, వారిని కొట్టేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో చందన్ కుమార్ భార్య అడ్డుపడింది. ఈ సందర్భంగా చందన్ కుమార్ కు ఆయన భార్యకు మధ్య స్వల్ప గొడవ కూడా జరిగింది. రోజు రోజుకు పిల్లల అల్లరి ఎక్కువవుతోంది. ఇంట్లో తనకు ప్రశాంతత లేకుండా చేస్తున్నారని, ఒత్తిడికి లోనవుతున్నానని, ఇలా చేస్తే తాను ఆత్మహత్య చేసుకుంటానని కుటుంబ సభ్యులను చందన్ కుమార్ బెదిరించారు. అయితే ఆయన మాటలను ఎవరూ పట్టించుకోలేదు. వినిపించినా కూడా వినిపించినట్లు వదిలేశారు. దీంతో కోపంలో ఉన్న చందన్ కుమార్ ఇంట్లోకి వెళ్లి ఫ్యాన్కు చీర కట్టి మెడకు చుట్టుకున్నాడు. అలా చేస్తూ భార్య పిల్లలను భయపెట్టే ప్రయత్నం చేశాడు. అయితే అంతలోనే పొరపాటున మెడకు చుట్టుకున్న చీర బిగుసుకుపోయింది. భయపెడదామనుకున్న అతడికి నిజంగానే చీర మెడకు బిగుసుకుపోయింది. వెంటనే స్పందించిన భార్య ఆయనను దింపి మెడకు చుట్టుకున్న చీరను తొలగించింది. అప్పటికే కొన ఊపిరితో చందన్ కుమార్ కొట్టుమిట్టాడుతున్నాడు. భర్తను కాపాడేందుకు భార్య చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆమె ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చందన్ కుమార్ మరణించాడు. ప్రశాంతత కోసం భార్య పిల్లలను బెదిరించే ప్రయత్నంలో ఆయన ఏకంగా కానరాని లోకాలకు వెళ్లిపోయాడు. చందన్ కుమార్ భార్య ఇచ్చిన ఫిర్యాదుతో గోపాలపట్నం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ మొత్తం పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. చందన్ కుమార్ మృతదేహాన్ని విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ హాస్పిటల్కి తరలించారు. అక్కడ ఆయనకు పోస్టుమార్టం చేసి బాడీని కుటుంబ సభ్యులకు అందజేశారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.